నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని సబ్ కలెక్టర్ వారికి ఫిర్యాదు చేసిన ఎస్సీ ఎస్టీ డివిఎంసి నెంబర్ రవికుమార్. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడడం జరిగింది. నెట్టేకల్ గ్రామంలో అంగన్వాడీ ఆయా పనిచేస్తున్న గుండమ్మ అనే మహిళ సంవత్సరం కిందట చనిపోవడం జరిగింది. సిడిపిఓ వాళ్లకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదు. అందువల్ల సబ్ కలెక్టర్ వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు.
ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ఇప్పుడు రీసెంట్గా నోటిఫికేషన్ ఇచ్చారు. అందులో బీసీడీకి కేటాయించారు. ఆ యొక్క బీసీడీకి కేటాయించినటువంటి నోటిఫికేషన్ను రద్దు చేసి వీళ్లకు కేటాయించాలి, వాళ్ళ కుటుంబానికి, గుండమ్మ వాళ్ళ కుటుంబానికి ఆ ఉద్యోగాన్ని కేటాయించాలనే ఉద్దేశంతో మేము ఫిర్యాదు చేశాము. అదేవిధంగా సిడిపిఓ గారు కూడా ఎంక్వైరీ రాశారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ నెట్టేకల్ గ్రామం బీసీడీకి కేటాయించినటువంటిది ఎస్సీలకు కేటాయించి వారి కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. నా పేరు ఎరుకల రవికుమార్, ఎస్సీ ఎస్టీ డివిఎంసీ మెంబర్.
సార్, వాళ్ళ కుటుంబానికి పేరు ఏం పేరు సార్?
వాళ్ళ కుటుంబంలో వ్యక్తి కొడుకు నాగరాజు, ఇంకా ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబంలో ఎవరికి ఇచ్చినా పర్వాలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళ యొక్క కుటుంబ పోషణ చాలా దయనీయమైన పరిస్థితి ఉంది. వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తున్నాం. రవికుమార్, ఎస్సీ ఎస్టీ డివిఎంసీ మెంబర్.
నెట్టేకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మా అమ్మ అంగన్వాడీ సెంటర్ నెంబర్ 1లో పనిచేస్తుంది. అంగన్వాడీ హాయిగా పనిచేస్తుంది. ఆమె కొద్ది సమ్మెకాలం 42 రోజులు చేసి డ్యూటీలోనే డెత్ అయ్యడం జరిగింది. అందువలన మా అమ్మ వల్లే ఉపాధి. మేమంతా మా అమ్మ జీవనంతోనే అందరూ, నా నలుగురు పిల్లలు, నా భార్య, నేను అంతా వాళ్ళ జీవితంతోనే జీవనం సాగిస్తున్నాము. మమ్మల్ని రోడ్డున పడే పరిస్థితి, అంతా కోల్పోయే పరిస్థితి వచ్చింది. మాకు ఎలాంటి పరిస్థితి ఆధారం లేదు. మా అమ్మ పైన మేము ఆధారపడే వాళ్ళము. అందువలన మాకు ఇది ఆ అమ్మ వాళ్ళకి కానీ ఎవరికైనా జీవనోపాధం ఆ ఉద్యోగం కల్పించి వస్తుందిగా మేము కోరుకుంటున్నాం సార్.
మీ పేరు?
డి నాగరాజ్.
ఏ ఊరు?
నెటేకల్.